హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆంధ్రా స్టైల్లో అదిరిపోయేలా చేపల పులుసు చేసుకుందామా? ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ముందు ఫస్ట్ అయితే చేపలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకున్నాక అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మంచిగా కలుపుకుంటే నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అందులో కొంచెం కుదిరితే అందులో ఒక నిమ్మరసం కూడా కలుపుకోండి. చేపలు అనేవి ఉడికేటప్పుడు అంత స్మాష్ అవ్వకుండా మంచిగా ఉంటాయండి. ఇది కలుపుకున్నాక పక్కన ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక 1 అవర్ అట్లా స్మెల్ రాకుండా ఉంటుంది. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక అందులో అదే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. అవి ఆనియన్స్ బాగా కలపాలి. అవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నాక అందులో కొద్దిగా టమాటాలు వేసుకోవాలండి. ఒక 3 టమాటాలు వేసుకొని అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మెత్తగా పేస్ట్లా అయిపోవాలండి. ఉడకాలి బాగా. ఉడుకునాక ఒక చిన్న కప్పులో ఇది చింతపండు అనేది నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక అందులో టమాటాలు ఉడికాయి కదా, ఉడికినాక అందులో చింతపండు రసం అనేది వేసుకోవాలి. చింతపండు రసం మరిగాక అందులో ఉన్న చేపల ముక్కలు పెట్టాం కదండి, అవి అందులో వేసుకోవాలి.